అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలను అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలల పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులుగా ఉంటాయని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా పెట్టలుగా ఉంటాయని చెప్తున్నారు. ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారండి. 10 కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్స్ ఫొటోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే మీరు వాటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ని కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కోడి పిల్లలు క్లియర్గా చూసుకొని వాటి యొక్క రేటు కూడా క్లియర్గా విని అలాగే వాటి యొక్క బ్రీడర్లు కూడా క్లియర్గా చూసుకొని ఇవన్నీ నచ్చిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇవన్నీ నచ్చి తీసుకుందామన్న ఉద్దేశం ఉంటేనే కాల్ చేయమని చెప్పారు. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పి బ్రదర్ పవన్కి అయితే చెప్పారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి చీరాల, బాపట్ల జిల్లా. దయచేసి గమనించగలరు. టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. దయచేసి గమనించగలరు. Thank you అండి. Thank you for supporting KK Farms.